మనం చూసుకున్నాము. అంటే మన సమయాన్ని బట్టి, మనకు దేవుడిచ్చిన తలంపులను బట్టి చూసుకున్నాం. యెహోవా అంటే చాలా పెద్ద సబ్జెక్ట్ అన్నమాట. యెహోవా అనే మరి పేరు బైబిల్లో ఎక్కువ సార్లునే ఉందన్నమాట. 500 సార్లు బైబిల్లో 500 సార్ల కన్నా ఎక్కువ స్థలాల్లో రాయబడింది యెహోవా అనే పేరు. అయితే ఇప్పుడు చూడండి, రెండో మాట ఏముందంటే మా ప్రభువా అని ఉంది. చాలామంది ఏమనుకుంటారంటే యెహోవా వేరు, ప్రభు వేరు అనుకుంటారు. కానీ పరిశుద్ధ గ్రంథం బైబిల్ మనకి ఏం చెప్తుందంటే యెహోవా ఏం చెప్తుందక్క? మా ప్రభువు అంటున్నది. అంటే యెహోవానే మన ప్రభు అయినాడు, మా ప్రభు అయినాడు. యెహోవా మా ప్రభువా. యేసుక్రీస్తు ప్రభువారు. ప్రభు అంటే పరిపాలించేవాడు అని మనకు తెలుసు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన ఈ లోకంలో మరి పూర్తి పేరు యేసుక్రీస్తు ప్రభువారు. చాలామంది ఏమంటారంటే కొంతమంది ప్రభు అంటారు, కొంతమంది యేసు అంటారు, మరికొంతమంది.